మూడో ప్రపంచ యుద్ధం ప్రపంచ వాకిట్లోకి వచ్చినట్టుగా ఉంది ఇప్పుడు. ఈ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం గతంలో చేసిన యుద్ధాల కంటే ఇది చాలా ముమ్మరంగా స్టార్ట్ అయింది. బాగా టెక్నాలజీ పెరిగింది కదా, విపరీతమైనటువంటి యుద్ధం ఈ రెండు దేశాలు రెండు రోజుల నుంచి విపరీతంగా స్టార్ట్ చేసుకున్నాయి. ఇప్పుడు మనకేం అర్థమవుతుందంటే ప్రపంచము రెండు భాగాలైపోయింది, రెండు ముక్కలైపోయింది. ఒకటి Israel America and Iran Russia, రెండు గ్రూపులుగా అయిపోయింది. ఇజ్రాయెల్ దేశం ఏమోను అమెరికా గ్రూపులో ఉంది, ఇరాన్ దేశం రష్యా గ్రూపులో ఉంది. ఇప్పుడు ఏం జరగబోతుందంటే ప్రపంచం ముంగిటికి ఒక ప్రపంచ యుద్ధం ఖచ్చితంగా వచ్చింది. అది ఈరోజు వచ్చిద్దనో లేకపోతే రేపు వచ్చిద్దనో ఎల్లుండి వచ్చిద్దనో చెప్పలేం. ఆ మూమెంట్స్ ఖచ్చితంగా hundred percent third world war ముంగిట్లోకి ప్రపంచం చక్కగా ల్యాండ్ అయి కూర్చుంది. ప్రపంచ యుద్ధం ముట్టుకుంటే ప్రతి దేశం కూడా ఈ గ్రూపుల్లో ఒక గ్రూప్ వెనకాల వెళ్ళాలి. ఈవెన్ మన ఇండియా కూడా వెళ్ళాలి. ఇండియా వెళ్ళలేదనుకోండి, ఇక ఫ్యూచర్లో ఒకవేళ ఫ్యూచర్ ఉంటే ప్రపంచానికి ఇక ఇండియాని ఎవరు పట్టించుకోరు. వ్యాపార లావాదేవీల పరంగా, జాబుల పరంగా, జీడిపి పరంగా, ఇంకా అన్ని విధాలా కూడా ఇండియా ప్రపంచానికి వెలివేయబడిన దేశంగా అయిపోతుంది. కాబట్టి ప్రతి దేశం కూడా ఈ గ్రూపుల్లో ఒక గ్రూప్ వెనకాల ఖచ్చితంగా వెళ్ళాలి. ఇప్పుడు జరుగుతున్న యుద్ధం ఇజ్రాయెల్ పక్షంగా ఫస్ట్ నెంబర్ వన్ అతిపెద్ద దేశం అమెరికా ఉంది. అండ్ బ్రిటన్, ఫ్రాన్స్, ఇరవై ఆరు నాటో దేశాలు ఫుల్ బలాన్ని ఇస్తున్నాయి. ఇటు ఇరాన్ పక్షంగా రష్యా, చైనా, ఇంకా అరబ్ దేశాలు చాలా దేశాలు ఇరాన్ పక్షంగా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఇరాన్ దేశానికి అతిపెద్ద రష్యా అండ్ అతిపెద్ద చైనా చాలా మిత్ర దేశాలు. అక్కడి నుంచి ఎప్పుడు వాటికి ఆయుధాలు సప్లై అవుతుంటాయి. మెయిన్ చైనా కూడా నాలుగు వందల బిలియన్ల పెట్టుబడులు ఇరాన్లో పెట్టింది కాబట్టి అవి వదులుకోదు చైనా. ఇంకా అతి ప్రాముఖ్యంగా అరబ్బు సెంటిమెంట్ కూటమి కూడా ఉందండి. అరవై ఎనిమిది ఇస్లాం దేశాల యొక్క ఆ యొక్క మతపరమైనటువంటి సెంటిమెంట్, అరబ్బీ సెంటిమెంట్ కూటమి ఆ దేశాలు కూడా ఇరాన్ పక్షంగా వచ్చేస్తాయి. ఖచ్చితంగా ఈ యుద్ధం కానీ పెరిగితే ఇది ఖచ్చితంగా యుగాంతానికి, ఎండింగ్కి ఖచ్చితంగా దగ్గర పడినట్టే. మిడిల్ ఈస్ట్ అంటే మధ్యప్రాచ్యంలో అక్కడే అసలు ఫస్ట్ సృష్టి అక్కడే బిగిన్, మొదటి మానవుడు సృష్టి అక్కడే, ఈ ప్రపంచ పునాది వేసిన రాయి ఇజ్రాయెల్ క్యాపిటల్లోనే, ఎవ్రీథింగ్ అక్కడే, పెట్రోల్, క్రూడ్ ఆయిల్ అండ్ ప్రపంచమంతా అక్కడే ఆ బేస్ మీదే ఆధారపడి ప్రస్తుతం జీవిస్తున్నట్టుగా, అంటే రన్ అవుతున్నట్టుగా ఉన్న బేస్లో స్టార్ట్ అయితేనే ఇది ప్రపంచ యుద్ధానికి దారితీసిద్ది.
భారత్ పాకిస్తాన్ కొట్టుకుంటే ప్రపంచ యుద్ధానికి దారి తీయటం, లేదా ఇంకెక్కడన్నో దేశాలు కొట్టుకుంటే ప్రపంచ యుద్ధానికి దారి తీయటం అది జరగదు. మిడిల్ ఈస్ట్లో చిన్న చీమ చిట్టుకుమన్నా కూడా ప్రపంచం గప్పమని చూసిద్ది. ఎలాగో ఇప్పుడు చూడండి, చూపిస్తాను. ఇప్పుడు నిన్న మొన్న జరిగిన పరిణామాలు ఏంటంటే, Iran top high military commander Salami అంటే అనౌన్స్ చేశాడు. ఎప్పుడైతే ఈ న్యూక్లియర్ డీల్ అంటే అణు ఒప్పందం బెడిసి కొట్టిందో, ఆరో తఫా బెడిసి కొట్టిందో, ఇక వెంటనే సలామీ అమెరికాను కూడా లేపేస్తాం అన్న వెంటనే ఇప్పుడు అమెరికా పక్కకి వెళ్ళి ఇజ్రాయెల్ని పంపించిందని ఖచ్చితంగా ప్రపంచ దేశాలకు తెలుసు. ఇప్పుడు యుద్ధం ముట్టుకుంది. అమెరికా మాకు సంబంధం లేదు అని అలా అంటుంది. రేపు ఖచ్చితంగా ఎంటర్ అవుతుంది. ఇరాన్లో మెయిన్ ఆయిల్ బాగా ఉంది. ఆ చుట్టుపక్కల దేశాల్లో ఫుల్ ఆయిల్. మెయిన్ ఇరాన్ నుంచి ఆయిల్ వెళ్లే మార్గాన్ని ఏమంటారంటే గల్ఫ్ ఆఫ్ హర్మోజ్ అంటారు. పర్షియన్ గల్ఫ్ని అరేబియా సముద్రాన్ని కలిపేటువంటి ఇది దారి అన్నమాట. ఇది నూట అరవై ఏడు కిలోమీటర్లు. ఇటువైపు నుంచే అమెరికా కానీ చాలా దేశాల వరకు twenty five percent crude oil ప్రయాణం చేసిద్ది. ఇరవై ఏడు శాతం మామూలు ఆయిల్ కూడా ఇటు నుంచే ప్రయాణం చేసిద్ది. అది మూసేస్తానని చెప్తుంది ఇరాన్. అది క్లోజ్ చేసిందంటే అమెరికాకి దెబ్బ, కొన్ని నాటు దేశాలకు కూడా దెబ్బ. ఇప్పుడు అమెరికా అట్లా ఉండి ఇజ్రాయెల్ దేశాన్ని వదిలినట్టుగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే మిత్రదేశం కదా, ఇరాన్పై ఇజ్రాయెల్ దేశం యుద్ధం చేసిందంటే అమెరికా యుద్ధం చేస్తున్నట్టు లెక్కే, కానీ కనపడదు, అలా ఉంటుంది. రేపటి రోజున ఇది పెద్దదై అమెరికా డైరెక్ట్గా ఇరాన్ మీద కానీ దిగితే ఖచ్చితంగా ఇది మూడో ప్రపంచ యుద్ధమే. అమెరికా ఇజ్రాయెల్ పక్షంగా ఇప్పుడు వార్ చేస్తున్నట్లు లెక్క, అండ్ ఇరాన్ పక్షంగా రష్యా అండ్ చైనాలు కూడా ఆయుధాలు ఖచ్చితంగా ఎప్పుడు పంపిస్తానే ఉంటాయి. దాంతోపాటు H H H number one H Hamas, Houthi, Hezbollah విరుచుకుపడుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్ క్యాండిడేట్లే వాళ్ళు. అమెరికా రష్యా ఈ రెండు దేశాల పక్షంగా వెనకాల ఉన్నప్పుడు ఈ రెండు దేశాలు బాగా బలాన్ని పుంజుకుని ఇప్పుడు రెచ్చిపోయి స్టార్ట్ అయినాయి. ఈ రెచ్చిపోయి యుద్ధం స్టార్ట్ చేయటం మామూలు యుద్ధం కాదండి ఇది. ఇది ఎన్ని పరిణామాలకు దారితీస్తుందో మీరు కళ్ళు చెదిరే పాయింట్ చెప్తాను చూడండి. ఇప్పుడు బైబిల్లో కూడా వస్తాము. ఇది బైబిల్ ఒకటే ప్రపంచాన్ని స్టార్ట్ చేసింది. The world started with Bible, the world end with Bible. ఇది రేపు అదే జరగబోతుంది. ఇప్పుడు ఇది కానీ జరగటం పరిణామాలు ఇజ్రాయెలు ఇరాన్ విపరీతం కొట్టుకొని అణు వ్యవస్థను కూడా వాడితే అటు అమెరికా ఎంటర్ అయ్యి ఇజ్రాయెల్ పక్షంగా అమెరికా అండ్ బ్రిటన్, నాటో దేశాలు, ఫ్రాన్స్ ఇవన్నీ కూడా ఎంటర్ అయితే ఖచ్చితంగా ఈ ఎంటర్ అవుతాయి. ఖచ్చితంగా ఎంటర్ అవ్వాలా, లేకపోతే ఇటు భవిష్యత్తు లేదు. రష్యా అండ్ చైనా ఇంకా అరవై ఎనిమిది అరబ్ సెంటిమెంట్ దేశాలు ఇరాన్ పక్షంగా ఎంటర్ అయితే ఇది భయంకరంగా యుద్ధంగా ముట్టుకుంటే మూడవ ప్రపంచ యుద్ధం ఖచ్చితంగా అయ్యిద్ది. దానికి ఈ రెండు దేశాలు అంటే ఇజ్రాయెల్ ఇరాన్ ఎంత బలంతో రెచ్చగొట్టుకుంటున్నాయో చూడండి. నిన్న ఇజ్రాయెల్ దేశం ఆపరేషన్ రైజింగ్ లయన్, లేచి దూకిన సింహం అని పేరు పెట్టి దూకింది కదా, వంద ప్లేసులను టార్గెట్ చేసింది టకటక వెంట వెంటనే. రెండు వందల యుద్ధ విమానాలు వాడేసింది, ఎంటర్ అయిపోయింది ఇరాన్ లోపలికి. మూడు వందల క్షిపణులతో మిడ్ నైట్ స్టార్ట్ చేసి, అంటే ఇరాన్ దేశస్తులు రోజుకు ఐదు సార్లు నమాజ్ చేస్తారు. ఫస్ట్ నమాజ్ ఫజర్ కా నమాజ్ అనేది వంటి స్టార్ట్ చేయకముందే వెళ్ళి ఇరుచుకు పడింది. ఇరాన్ వెంటనే స్పందించింది, వేసేసింది మిసైల్స్ ను వదిలేసేసింది Tel Aviv capital and Jerusalem మీదకి. ఇప్పుడు యుద్ధం ముమ్మరంగా జరుగుతుంది. వీటి బలాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇరాన్ టోటల్ జనాభా తొమ్మిది కోట్లయితే ఇజ్రాయెల్ దేశం జనాభా తొంభై ఆరు లక్షలే, ఒక కోటి కూడా కాదు. ఇజ్రాయెల్ దేశం జీడిపి ఐదు వందల ఎనభై మూడు మిలియన్ డాలర్లు, ఇరాన్ జీడిపి నాలుగు వందల మిలియన్ డాలర్లు. రెండు పవర్ఫులే కొట్టుకుంటున్నాయి. కానీ ఇజ్రాయెల్ దేశానికి ఎక్కువ టెక్నాలజీ అంటే ఇప్పుడు రీసెంట్ టాప్ టెక్నాలజీ ఉంది. ఏ క్షణంలో అయినా వెళ్ళి విపరీతంగా దాడి చేయగలదు. శాంపిల్ ఇచ్చాను, ఇప్పుడు నువ్వు కానీ ఇప్పుడు డ్రోన్లతో దాడి చేస్తున్నావు మా ఇజ్రాయెల్ దేశం మీద, మళ్ళీ చేస్తాను అని చెప్పింది కొన్ని గంటల క్రితమే. అంటే నేను ఈ వీడియో స్టార్ట్ చేయకముందు కొన్ని గంటల క్రితమే చెప్పింది. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి ఖచ్చితంగా దారి తీసిద్దని చెప్పేసి మనం బైబిల్లో నుంచి చెప్తున్నాము, ఈ లోకంలో జరుగుతున్న పరిణామాల గురించి కూడా చెప్తున్నాం. ఇప్పుడు నేను యెహోవా దేవుని పక్షంగా బైబిల్లో నుంచి, యెహోవా దేవుని కళ్ళద్దాల్లో నుంచి రెఫరెన్సులు చూపించి కూడా చెప్తా చూడండి. ప్రజెంట్ ఇప్పుడు యుద్ధం ముట్టుకోవటానికి రెండు బలమైన కారణాలు. Number one, Dome of the Rock. మొన్న ముట్టించారే అమెరికా టెక్సాస్ అనేటువంటి ఏరియా నుంచి ఐదు ఎర్రని పేయలు, ఒక్కొక్క ఎర్రని పేయ డెబ్బై ఐదు వేల డాలర్లు తీసుకుని ఐదు ఎర్రని పేయలను కొనుక్కొచ్చి స్పెషల్ ఫ్లైట్లో ఇజ్రాయెల్లో దించేసరికి టోటల్ డెబ్బై ఐదు లక్షల డాలర్లతో ఎప్పుడైతే తీసుకొచ్చి మైదరా సముద్రం అంటే యోనాని చేప మింగిన సముద్రం ఒడ్డున చర్మకారుడు సీమోని ఇంటి పక్కన కట్టేసి చెక్కింగ్ చేస్తున్నారో యూదుల సైంటిస్టులు, అప్పుడు హమాసు హమాంతంగా వచ్చి పడి చాలా మంది ఇస్రాయల్స్ని అంటే దగ్గర దగ్గర పదహారు వందల మందిని చంపేసింది, ఆడవాళ్ళని కూడా చంపేసింది. అప్పుడు ఇజ్రాయెల్ అటాక్ చేసింది, అరవై ఐదు వేల మందిని గాజాలో లేపేసింది. దానికి హమాస్ వాళ్ళు పెట్టిన పేరు అల్ అక్సా వార్. అదే Dome of the Rock place, Al Aqsa war అని పెట్టి దూకారు. అంటే ఇస్రాయల్ ఎర్ర పేర్లు తీసుకొచ్చారా, that means అందరు మందిరం కట్టేస్తారా, అంటే మా అక్కడ డోమ్ ఆఫ్ the rock ను పడేస్తారు, మందిరం కట్టబోతున్నారు, అక్కడ మా మహమ్మద్ ప్రవక్త పైకి ఆరోహణమై వెళ్ళాడు, అది థర్డ్ మాకు హోలియెస్ట్ ప్లేస్ అని చెప్తుంటారు కదా ఇప్పుడు. ఇదే కారణం మొన్న ముట్టుకున్న యుద్ధం, అక్టోబర్ ఏడో తారీఖు ముట్టుకున్న యుద్ధం ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొచ్చింది. అది మాదంటే మాదంటారు. అసలు ఇక్కడే వైరం పెట్టుకుంటే అసలు ఫస్ట్ పుట్టింది మేము అబ్రహాముకి, ఇష్మాయేలు ఫస్ట్ కొడుకులు మేమే, మేమే వాగ్దాన పుత్రులం, మీ అమ్మే శారానే మా అమ్మ ఇంట్లో పనిచేసేది, అసలు ఫస్ట్ బలివ్వబోయింది అబ్రహాము ఇష్మాయిల్ని, ఇసాకును కాదు. ఇట్లా తర్కవాదాలు పెట్టుకునేటువంటి పాయింట్ అనమాట ఇది. రెండవ అతి important point petrol, diesel, crude oil. ఆయిల్తోనే ఇప్పుడు పెద్ద తగాదా.
దేవుడు ఆనాడు హాగర్కి ప్రామిస్ చేశాడు, అరవై ఎనిమిది ఇష్మాయిల్ దేశాలు, మూడు వందల తొంభై ఒక్క మిలియన్ల బారల పెట్రోల్ డీజిల్, ఆషేరు నువ్వు పాదములను తైలముతో ముంచుకుందు అని చెప్పేశాడు. అవన్నీ పెట్రోల్తో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పెట్రోల్తో ప్రపంచాన్ని మూడు సార్లు కొంటారు. ఇది రెండో పాయింట్. అమెరికా ఒప్పుకోదు. ఆ గల్ఫ్ ఆఫ్ హార్మోన్ ఆ దారి నూట అరవై ఏడు కిలోమీటర్ల దారిలో నుంచే, ఆ వేలో నుంచే ఇరవై ఐదు శాతం క్రూడ్ ఆయిల్, ఇరవై ఏడు శాతం పెట్రోల్ డీజిల్ అటు నుంచి సప్లై అవ్వాలా. అది కానీ నువ్వు క్లోజ్ చేసావంటే తంతానని చెప్పేసి అమెరికా చాలాసార్లు, ఇప్పుడు తగాద కాదు ఇది, ఎప్పటి నుంచో, ఇప్పుడు ట్రాక్ మీదకి వచ్చింది. ఇప్పుడు వాక్యానుసారంగా చెప్పాల్సి వస్తే ఈ టార్గెట్ అంతా కూడా క్రీస్తు విరోధి గాడిది. ఇది ఎవ్వరికి తెలియదండి. బైబిల్లో అది కూడా బాగా చదివి లోతుగా డెప్త్గా ధ్యానం చేసే వాళ్ళకే తెలుసుద్ది. క్రీస్తు విరోధిగాడు రెండు కారణాలతో దీన్ని తీసుకొస్తున్నాడు. నెంబర్ వన్, ప్రపంచ రాజధాని jerusalem. ఏడేండ్లు jerusalem ను క్యాపిటల్ పెట్టుకుని వాడు పరిపాలించడానికి, ఆ తర్వాత దా అది యేసు ప్రభు వారు స్థలం, పుట్టిన స్థలం, వెయ్యేళ్ళు ఆయన క్యాపిటల్ పెట్టుకుని పరిపాలిస్తాడు ఒకటి. రెండోది ప్రపంచ ప్రభుత్వం. అక్కడి నుంచే వాడు ప్రపంచాన్ని మొత్తాన్ని ఒకే ఏక ఛత్రాధిపత్యంగా one world government, one world currency, one world religion పెడతాడు కదా వాడు. ఇందుకోసం ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు. మూడో ప్రపంచ యుద్ధం bible పరంగా మనం bible నుంచి చూపించాల్సిన పరిణామాలతో నంబర్ వన్, ఈ మూడో ప్రపంచ యుద్ధం ఏడేండ్ల శ్రమలు స్టార్ట్ అవ్వటానికి జరిగే ఒక యుద్ధం. ఇది నువ్వు మూడో ప్రపంచ యుద్ధం అనుకుంటావో లేకపోతే ఏమనుకుంటావో అనుకోవచ్చు, కానీ ఏళ్ళ శ్రమలు స్టార్ట్ అవ్వాలంటే అక్కడ రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయం ప్రకారము, ప్రకటన ప్రకారం, యెహెజ్కేలు ప్రకారం, దానియేలు ప్రకారము, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ప్రకారం ఖచ్చితంగా థర్డ్ టెంపుల్ కడతారు. క్రీస్తు విరోధి గాడు దాంట్లో కూర్చొని ప్రపంచాన్ని పరిపాలిస్తాడు ఏడేండ్లు. అది కట్టాలంటే ఊరికే కట్టుకోండి, శాంతి శాంతి హాయ్ బాయ్ వీళ్ళు కట్టుకోండి అండర్ వాళ్ళు. అరవై ఎనిమిది ఇస్లాం దేశాలు అండ్ జోర్డాన్ వక్ఫ్ బోర్డు. ఖచ్చితంగా యుద్ధ పరిణామాలతోనే జరిగిద్ది అది. ఇప్పుడు అదే జరగబోతుంది. ఆ పరిణామాలతో మూడో jerusalem కడతారు, ఏళ్ల శ్రమలు స్టార్ట్ అవుతాయి. ఈ మూడో ప్రపంచ యుద్ధము jerusalem క్యాపిటల్ అవటానికి కూడా ఇది యుద్ధంగా జరిగిద్ది. రెండో యుద్ధం ఏడేండ్లు సంఘం మధ్యాకాశంలో ఉండి ఏడేండ్లు భూమి శ్రమలు అయిపోయిన తర్వాత క్రీస్తు ప్రభువారు సంఘాన్ని తీసుకుని ఒలీవల కొండ మీద ల్యాండ్ అయి ఫస్ట్ చేసే యుద్ధమే క్రీస్తు విరోధి గారితో సాతానుతో హర్మెగెద్దోను యుద్ధం చేసి క్రీస్తు విరోధిని బంధించి వెయ్యేళ్లు పరిపాలన చేస్తాడు. అది హర్మెగెద్దోను యుద్ధం. మూడవ యుద్ధం వెయ్యేళ్ళు పరిపాలన అయిపోయిన తర్వాత బంధించినటువంటి సాతాన్ని ఉపదేశి సమూహం నాశనం చేసి గోగు మాగోగు యుద్ధం చేస్తాడు. తర్వాత మృతులకు తీర్పు, that is the ending. లోకము ప్రపంచం అంతా వెళ్ళిపోయి నిత్యత్వంలో కలిసిపోతుంది. దీనికి కాను ఇప్పుడు ప్రపంచంలో నాలుగు కూటములు ఏర్పడి ఏర్పడాలి కూడా bible ప్రకారం. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఒకటి రష్యా రాజ్యాల కూటమి. దీంట్లో Russia, Iran, Ethiopia, Sudan, Libya, Germany, Armenia, Syria, Lebanon, Iraq, Kurd దేశాలు ఉన్నాయి. ఇదే రష్యా కూటమి. ఇది యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం.
ఈ దేశాల పేర్లు అక్కడ ఉన్నాయి. రష్యా రాజ్య కూటమి దేవుడి మీదకి యుద్ధానికి వస్తుంది. అందుగురించి ముందు ప్రిపరేషన్ జరుగుతుంది ఇప్పుడు. రెండవ కూటమి ఈజిప్టు కూటమి. ఇది దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయంలో ఉంది. దీంట్లో ఈజిప్టు, ఆఫ్రికా, కొన్ని అరబ్ దేశాలు ఉంటాయి. మూడవ కూటమి తూర్పు రాజ్యాల కూటమి. ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయం పన్నెండవ వచనం అండ్ దానియేలు పదకొండవ అధ్యాయం. తూర్పు నుంచి వచ్చే రాజులకు మార్గము సరళం చేయనట్లు యూఫ్రటీస్ నది ఎండిపోయింది అంటాడే, ల్యాండ్ వార్కు వస్తారు వీళ్ళు. తూర్పు రాజ్యాల కూటమి, అరబ్ దేశాలు కూడా ఉంటాయి దీంట్లో. నాలుగవ కూటమి రోమన్ కూటమి. ఇదే పది కొమ్ముల సామ్రాజ్యము. మృగము పది కొమ్ముల మృగము సముద్రంలోంచి వస్తుందని చెప్పాడే ప్రకటనలో. ఆ సముద్రము మధ్యధరా సముద్రము, మెడిటేరియన్ సీ. ఆ మధ్యధరా సముద్రం ఒడ్డునే ఈ రోమన్ కూటములో యూనియన్ యూరోపియన్ ఈయు. ఇది దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ అధ్యాయం, ప్రకటన పదమూడు పదిహేడు అధ్యాయాల్లో ఉన్నాయి. బిబ్లికల్ గా మాట్లాడుతున్నాం. మూడో ప్రపంచ యుద్ధం అతి త్వరలో ముట్టుకోబోతుంది. ప్రపంచమంతా రెడీగా ఉండాలి. నెక్స్ట్ వీడియోలో ఈ ఇరాను ఇజ్రాయెల్ యుద్ధం భారతదేశాన్ని ఎట్లా ప్రభావితం చేయబోతుందో, భారతదేశానికి ఎట్లా ఎఫెక్ట్ కాబోతుందో చూద్దాం.